హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఒక sweet recipe చూద్దాము. మనకు దీనికి కావాల్సింది 2 ఇంగ్రీడియంట్స్ సరిపోతుంది, ఎక్కువ పదార్థాలు అవసరం లేవు అసలు. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ వరకు చికెన్ పాలు వేసుకోవాలి. ఫుల్ క్రీమ్ ఉంటుంది కదా, అవి వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాలను మరిగించుకోవాలి. ఒక పొంగు పొంగు వచ్చిన తర్వాత చూడండి, ఇలా పొంగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వెనిగర్ వాటర్లో కలుపుకుని వేసుకోవాలి, లేదా నిమ్మరసమైనా వేసుకోవచ్చు. రెండిట్లో ఏదోటి వేసుకోవచ్చు. నిమ్మరసం అయితే ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం వేసిన తర్వాత ఒకసారి ఇలా కలిపినట్లయితే మనకి పాలు విరిగిపోతాయన్నమాట. చూడండి, ఇలా పాలు విరిగిపోయినట్టు అయిపోతుంది కదా, వాటర్ సపరేట్ అయిపోతుంది. అది కొద్ది చల్లారేలోపు పాకం పెట్టుకుందాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం పొడి వేసుకున్న తర్వాత ఒక 2 కప్పులు వాటర్ వేసుకుని 2 ఇలాచీ వేసుకుని ఉంచుకుందాం. ఇప్పుడు దీన్ని వడగట్టుకుందాం. పన్నీర్ని సపరేట్ చేసుకోవాలి. ఒక జాలిగడ్డ మీద ఒక క్లాత్ వేసేసుకుని ఈ వాటర్ అంతా తీసేసుకుందాం. మరి గట్టిగా పిండేయకుండా కొంచెం కొద్ది లూజుగా పిండుకోవాలి. ఇలా చేసిన తర్వాత కొంచెం చల్లటి నీళ్ళు వేసి మనం పన్నీర్ని కడిగినట్టు చేయాలన్నమాట. ఎందుకంటే వెనిగర్ వేసాం కదా, నిమ్మకాయ వేసినా కూడా పులుపు ఉంటుంది కాబట్టి ఇలా వాటర్ వేసి ఒకసారి మళ్ళీ పిండేమంటే పన్నీర్ పులుపు లేకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఒక ప్లేట్లోకి వేసి చేతితోటే ఇలా స్మాష్ చేసినట్టు చేయాలి, బాగా మెత్తగా మనకి స్మూత్గా అయిపోవాలన్నమాట. చూడండి, ఇలా ముద్దలా అవ్విన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని సిలిండర్ షేప్లో చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఎంత చిన్న చిన్న చేసుకుంటే సరిపోతుంది. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత పాకం పెట్టుకున్నాం కదా, పాకం మరిగేటప్పుడు వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే పాకం అంతా వీటికి పడుతుంది బాగా. ఒక 5 నిమిషాలు పాకం మరిగేసరికి చూడండి, డబల్ క్వాంటిటీ అవనివి. పాకం అంతా పట్టేసి జ్యూసీగా ఉంటాయి. పాకం కొంచెం మనకి గులాబ్ జామ్ పాకం కన్నా కొద్ది ఎక్కువ వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ రాకూడదు, తీగ పాకం రాకూడదు. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకునైనా తినొచ్చు, లేదా కొంచెం వేడిగా ఉన్నప్పుడైనా తినొచ్చు. ఎలా అన్నా టేస్టీగానే ఉంటాయి. సింపుల్ అండ్ టేస్టీ recipe ని ఎలా తయారు చేయాలో చూసాం కదా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe.